Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you? And I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగు. ఇది మీరు ఎప్పటి నుంచి చూస్తే అప్పటి నుంచి అయితే మీకు వర్తించడం అనేది జరుగుతుంది. కార్డ్స్ అనేది షఫల్ చేస్తున్నానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎలాగ వస్తే అలాగే మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ లైఫ్లోకి తిరిగి వచ్చిన రాబోతున్న వ్యక్తిని మీరు నమ్మొచ్చా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ అయితే ఇస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First one tower card, tower అండి. Second one queen of swords, third one ten of cups, fourth one temperance, fifth one ఏమో page of swords, the high priestess, page of swords, seventh one, eighth one ఏమో knight of pentacle, ninth one the chariot, tenth ఏమో నైట్ ఆఫ్ కప్స్. ఈ పర్సన్ మీతోటి ఎలా ప్రవర్తిస్తారంటే అప్పుడప్పుడు తగులు పడతారండి. తగులు పడతారు కానీ మీకు పెద్దగా హాని కలిగించేలాగా, మీకు ఏదో ముప్పు వా చేకూర్చేలాగా అయితే ఈ యొక్క వ్యక్తి యొక్క ప్రవర్తన అయితే ఉండదు. మీరు మీ పాస్ట్ పర్సన్ అయ్యారనుకోండి, అంటే మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ తిరిగి మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్ అయితే మళ్ళీ మీకైతే ఒక సెక్యూర్ లైఫే ఇస్తారండి. మీరు తన గురించి డౌట్స్ అయితే పెట్టుకోని అవసరం లేదు. మళ్ళీ ఇంతకాలం థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు, మళ్ళీ వారి లైఫ్లో ఉన్న ఆ పర్సన్స్ యొక్క మాటే వింటారా ఏంటి, మళ్ళీ కొంతకాలం ట్రావెల్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి అనేలాగా కూడా మీకు డౌట్స్ అయితే ఉండొచ్చు. ఈ పర్సన్ అయితే రాగానే మీతోటైతే బాగానే ఉంటారు. అంటే గతంలో మీరైతే ఒక లేడీ వల్ల విడిపోవడం అయితే జరిగింది. మళ్ళీ ఆ లేడీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుందా అని మీరైతే చాలా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. మరి ఈ పర్సన్ని నమ్మొచ్చా అనేలాగు. బట్ ఆ పర్సన్ అయితే ఇప్పుడు మీ పర్సన్ పూర్తిగా పక్కన పెట్టేశారండి. పక్కన పెట్టేసి వారు మీ లైఫ్లోకి వచ్చి ఇప్పుడు మళ్ళీ మీతోటే ట్రావెల్ చేస్తూ బాగానే ఉంటారు. మీ లైఫ్ అనేది కూడా చాలా బ్రైట్గా ఉంటుంది. కిడ్స్, పిల్లలు, హ్యాపీ ఫ్యామిలీ, ఒక మంచి వాతావరణంలో, ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ హోమ్ అనేది ఉండడం, మీరు చాలా సంతోషంగా లివింగ్ అనేది అయితే చేస్తారు. మీకు ఎలాంటి థర్డ్ పార్టీస్ బెడదలు అనేటివి కూడా ఉండకుండా ఈ యొక్క పర్సన్ అయితే కేర్ అనేది తీసుకుంటారు. మీ పాస్ట్ పర్సన్ కాకుండా మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వచ్చినా కానీ మీకైతే ఎలాంటి డెవిలిష్ పీపుల్ నేచర్ మీ వారి యొక్క దృష్టి మీ పైన పడకుండా ఈ యొక్క వ్యక్తి అయితే మీకు సెక్యూర్ లైఫ్ అయితే ఇస్తారండి. ఇది మ్యారీడ్ వాళ్ళకైనా అన్మ్యారీడ్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ అయితే రెజినేట్ అవుతుందండి. అన్మ్యారీడ్ వాళ్ళకైతే మీరు మామూలుగా సెపరేషన్ మీ మధ్యలో బ్లాకేజెస్ వస్తే మళ్ళీ మీరు మ్యారేజ్ చేసుకోవడం, ఒకరికొకరు ప్రపోజల్స్ పెట్టుకోవడం, మళ్ళీ మీరు మీ లైఫ్లో కలిసిపోవడం, ప్యాచప్ కావడం, మళ్ళీ మీ లివింగ్ అయితే బాగానే ఉంటుంది. చాలా చక్కగా ఉంటారు, కలిసిపోతారు, మీ వర్క్ మీరు చేసుకుంటారు. ఇద్దరు కూడా జాబ్ చేసే ఛాన్సెస్ ఉందండి. మీరు మీ పార్ట్నర్ ఇద్దరు కూడా ఎవరి వర్క్ వారు చేసుకుంటారు. మీకు హాలిడేస్ వచ్చినప్పుడు చాలా ఎంజాయ్ చేయడం అలాగైతే ఉంటుంది. చాలా ఆహ్లాదంగా అయితే మీ లైఫ్ అయితే ఉంటుంది. మరి మేము సపరేషన్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు కలుస్తున్నాము, దీనివల్ల ఏవైనా గొడవలు అవుతాయా అని అంటే చిన్నగా అవుతాయండి. ఒక అంటే మీరు మీ మధ్యలో మళ్ళీ సపరేషన్ బ్లాకేజెస్ వచ్చే అంత ఛాన్సెస్ అయితే ఉండవు. ఇద్దరి మధ్యలో కూడా బ్యాలెన్సింగ్ అనేది అయితే ఉంటుంది. అది మీరు ప్యాచప్ అయిన తర్వాత దాన్ని అయితే ఎలాంటివి అయితే మిస్ చేసుకోరు. అది కంటిన్యూషన్ అనేది ఉంటుంది, గతంలో లాగైతే ఉండదు. మీకు గతంలో ఎలాంటి అనుమానాలు, డౌట్ల వల్ల మీ రిలేషన్ అనేది బ్రేక్ అయ్యిందో ఇప్పుడు అలాంటి వాటికైతే తావు ఉండదు. ఎప్పుడు కూడా ఇద్దరు ఒకరిపైన ఒకరు స్పయింగ్ అనేది ఉంటుంది. మీరేం చేసేది మీ పర్సన్కి తెలుస్తుంది, మీ పర్సన్ ఏం చేసేది మీకు తెలుస్తుంది. ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంటుంది. మీ లైఫ్ ఇలా ట్రావెల్ చేస్తూ ఉంటే గత తాలూకు లేడీస్ ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా అంటే మళ్ళీ ఒకవేళ మీ అత్తగారి క్యారెక్టర్ లాంటివి వాళ్ళు ఉంటేనైతే వాళ్ళు కొంచెం మీకు మళ్ళీ కొంచెం డిస్టర్బ్ అనేది చేయడానికి వాళ్ళైతే ప్రయత్నిస్తారండి. బట్ వాళ్ళని కూడా మీ యొక్క పర్సన్ అయితే పక్కన పెట్టడం, మీ లైఫ్ ముందుకు తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. వారికి మీ దగ్గరికి రావాలని ప్రపోజల్, రీయూనియన్ ప్రపోజల్ చేయాలని ఉంది. అంటే వారు గతంలోనేమో ఇమ్మెచ్యూరిటీగా ఉండేవాళ్ళు, ఇప్పుడు కూడా మీ పైన లవ్ అయితే అలాగే ఉంది. ఒక టీనేజీ పిల్లలకి ఎలా ఉంటుందో మీ పర్సన్కి అలాగే ఉంది. ఆ పేజ్ వచ్చిందండి. అంటే ఒక యుక్త వయసు అమ్మాయికి అబ్బాయికి ప్రేమ అనేది ఎంతగా ఉంటుందో, వారిని వారి యొక్క పర్సన్ని మిస్ అయితే వారు ఎలా విలవిలలాడుతూ తహతహలాడుతారో ఆ యొక్క పర్సన్ని చూడాలని మీరు కూడా అలాగే, మీ యొక్క పర్సన్ కూడా అలాగే తహతహలాడుతూ ఉన్నారు. మీరు కూడా అలాగే ఉన్నారు. బట్ మీరు హిడెన్గా ఉంటున్నారు. మీ పర్సన్ ఏమో ఎక్స్ప్రెస్ అవుతూ ఉన్నారండి. మీరైతే కలవబోతూ ఉన్నారు. మీ లైఫ్లోకి తిరిగి మీ పర్సన్ వచ్చినా కూడా మీకైతే ఎలాంటి అంటే మళ్ళీ మీరు గతంలో లాగా ఒక డిప్రెషన్ స్టేట్, ఏమైనా గొడవల పరంగా ఫైనాన్షియల్ లాసు, మళ్ళీ సపరేషన్ అయితే ఏంటి పరిస్థితి అనేలాగైతే ఉండదు. మీరు రీయూనియన్ జరుగుతుంది. ఇద్దరికి ఒకరికొకరి పైన ఒకరికి సహ సహాయ సహకారాలు అనేటివి అందుతాయండి. చాలా బాగుంటారు. మీ మధ్యలో ఎలాంటి బ్యాడ్ పీపుల్ వాళ్ళని రాకుండా మీరు జాగ్రత్త పడతారు. మీ యొక్క పర్సన్ కూడా జాగ్రత్త పడడం అయితే జరుగుతుంది. ఇద్దరు ఎవరికి ఒకరికి నచ్చినలాగా ఒకరు డెడికేటెడ్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. దానివల్ల మీకైతే ఎలాంటి అవాంతరాలు అయితే రావు. ఇద్దరు కూడా చాలా ఈగోయిస్టిక్ పర్సన్ లాగానే బిహేవ్ చేస్తారండి. ఇద్దరికిద్దరు ఎవరు కూడా ఏ విషయంలో తగ్గరు. సంపాదన విషయంలోనైనా మీ యొక్క పర్సన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వడంలో మీరు కలిసిన తర్వాత అయితే మీ లైఫ్ అయితే బాగుండబోతుంది. మీ పర్సను ఒకవేళ మీరు తిరిగి వచ్చినా లేదంటే తిరిగి రాబోతున్న పర్సన్ అయినా కూడా మీకైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇచ్చేవారిలాగా, మిమ్మల్ని అర్థం చేసుకునేలాగా, మీ యొక్క మైండ్ సెట్కి తగిన పర్సనే మీ లైఫ్లో అయితే ఉండబోతూ ఉన్నారు. మీకు గతంలో ఎలాంటి బ్లాకేజెస్ అయితే ఉన్నాయో అవైతే ఇకపైన ఉండవండి. హ్యాపీగానే ఉంటారు. మీరు కొందరైతే మీ యొక్క పర్సన్ తోటి రీయూనియన్ కాగానే కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మీ మధ్యలోకి మూడో పర్సన్ అంటే మీ యొక్క మీకు సంబంధించిన మీ బ్లడ్, అదే మీ యొక్క కిడ్ రావడం వల్ల కూడా మీరైతే ఫైనాన్షియల్గా అంటే అది అంటారు కదా, పిల్లొచ్చిన వేళ అని అనేసి ఒక సామెత ఉంటుంది కదా, అంటే కొంత మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. మీ లైఫ్లోకి మీ యొక్క న్యూ బోర్న్ బేబీ వల్ల కూడా మీకు లైఫ్ అనేది అయితే పూర్తిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్లో సంతోషం అనేది ఉంటుందండి. చాలా హ్యాపీగా అయితే ఉంటారు. మీకు మీ పర్సన్కి డిస్టర్బెన్సెస్గా ఉన్న పీపుల్ని పక్కన పెడతారు. ఇద్దరికి కూడా మ్యూచువల్గా అండర్స్టాండింగ్స్ అయితే ఉంటాయి.
మీరు గొడవ పడే వ్యక్తులని ఎవరిని కూడా మీరు ఇన్వాల్వ్ చేయరు, మీ పర్సన్ ఇన్వాల్వ్ చేయరు. మీకు ఎలాంటి టాక్సిక్ పీపుల్ తోటి కూడా సహవాసాలు, చెడు వ్యసనాలు అయితే ఉండవు. మీరిద్దరు మాత్రం ఒకరికొకరు బానిసగా అయితే ఉంటారండి. మీరు ఫిజికల్గా కూడా టార్చర్ చేసుకునేలాగా ఉండదు మీ రిలేషన్. చాలా అండర్స్టాండింగ్ తోటి అయితే ఉంటారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగిందండి. చాలా ప్రేమతోటి అయితే అన్యోన్యంగా ఉంటారు. ఈ కార్డ్స్లో కూడా చూద్దాము వీటికి క్లారిఫికేషన్గా. వారి వల్ల మీ లైఫ్ ఏమైనా డిస్టర్బ్ అవుతుందా? టవర్స్, టవర్ వచ్చింది. లేదని మంచి కొత్తగా ముందుకు ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. అంటే ఎన్ని అవాంతరాలు వచ్చినా మీ రిలేషన్ అయితే బాగానే ఉంటుంది. ఎలాంటి ఒడిదుడుకులు అయితే ఉండవండి. ఇద్దరికి కూడా ఒకరిపైన ఒకరికి చాలా ఎమోషన్స్, క్రష్ ఫీలింగ్స్ అయితే ఉంటాయి. ఒకరినొకరు విడిచిపెట్టుకోలేనంత ప్రేమతోటైతే ఉంటారు. మీ యొక్క రిలేషన్ నుంచి జంప్ కావాలని అయితే ట్రై చేయరండి. మీ మీ ఇద్దరి మధ్యలో కూడా ఎప్పుడు ఇంటిమసీ రిలేషన్ అనేది ఉంటుంది. ఎన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా ఒకరికి సహాయం ఒకరికైతే ఉంటుంది. మీ యొక్క సహాయం మీ పార్ట్నర్కి, మీ పార్ట్నర్ యొక్క సహాయం మీకైతే ఉంటుంది. మీరు ఒకరినొకరు విడిచిపెట్టుకోలేని, ఉండలేనంత ప్రేమ కూడా మీ ఇద్దరి మధ్యలో బాండింగ్ మంచి హార్మోని అయితే రిలీజ్ రిలీజ్ కావడం అయితే జరుగుతుంది. మీరు ఎలాంటి టీజింగ్స్ లాంటివి కూడా మీరైతే చేసుకోరండి. ఒకరినొకరు అనుకోవడం, మాటలు అబ్యూజ్ మాటలు అనుకోవడం కూడా ఉండదు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది, బ్యాలెన్సింగ్ అనేది చేసుకుంటారు. పేజ్ ఆఫ్ సోర్స్కి క్లారిఫికేషన్ కార్డుగా కొత్తగా స్టార్ట్ చేస్తారండి జీవితం అయితే. ఇద్దరు కూడా ఇద్దరికిద్దరు కొత్త జీవితం అనేది న్యూగా స్టార్ట్ కావడం. అంటే ఒకరోజు మనకు సూర్యోదయం అయిందంటే ఆ డే మొత్తం కొత్తగా స్టార్ట్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ లేవగానే మనం ఫ్రెష్ హై ఎనర్జీలో ఉంటాము. అమ్మో ఈరోజు స్టార్ట్ అవుతుంది కొత్తగానే రకరకాల ప్లానింగ్స్ అయితే ఉంటాయి ఈవినింగ్ వరకు. అలాగే మీరు కూడా మీ లైఫ్లో మీ పర్సన్ మీరు ఎప్పుడైతే ప్యాచప్ అవుతారో, లేదంటే మీ పర్సన్ ఆల్రెడీ మీ లైఫ్లో వచ్చి ఉంటారో, మీరైతే చాలా అంటే ఫ్యూచర్ అనేది ఉండాలి, మీకు ఒక స్టేబుల్ స్టెబిలిటీ అనేది ఉండాలి, మీకు ఫైనాన్షియల్గా ఉండాలి, మీకు అంటూ ఒక ఓన్ హౌస్ ఉండాలి, ఫ్యామిలీ, కిడ్స్, ఈ బిజినెస్ చేయాలి, ఈ జాబ్ చేయాలి, కెరీర్ వైజ్గా బాగుండాలి అని చాలా బిజినెస్ థాట్స్ అయితే ఉంటాయి. ఇద్దరికి కూడా మనీ మైండెడ్గానే ఉంటారండి. బట్ మీరు ఏది ఇన్వెస్ట్ చేసినా కూడా మీకైతే సక్సెస్ అనేది అయితే వస్తుంది.
కొన్ని సిచ్యువేషన్స్లో అంటే ఇలాంటి హై ప్రిస్టెస్ అంటే కొందరి వల్ల మీకు ప్రాబ్లమ్స్ అనేటివి ఎదురవుతాయి. కానీ వాటిని కూడా మీరైతే సార్ట్అవుట్ అయితే చేస్తారండి. కొన్ అంటే మనము బాగానే వెళ్తామండి రోడ్డు పక్కన వెళ్ళేటప్పుడు. కానీ మొదలు మనకు వచ్చే వాళ్ళు కరెక్ట్ వేలలో రావాలని ఉండదు కదా. మనం కరెక్ట్గా ఉంటే సరిపోదు. మన లైఫ్లోకి వచ్చిన పార్ట్నర్ వల్ల కానీ మన చుట్టూతల ఉన్న రిలేషన్స్ కూడా బాగుంటేనే మనం బాగుంటాం. అందులో ఎవరు నెగిటివ్ అయినా వాళ్ళు మనం వాళ్ళకి అనుకూలంగా లేకుంటే వాళ్ళు మనల్ని నెగిటివ్గా చేసి చూపిస్తారండి. ఎప్పుడు కూడా ఒకరితోటి విరోధం వల్ల మనకు వాళ్ళు ఏంటంటే లాస్ అనేది చేస్తారు. మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు మీరు ఎవరితోటైతే విరోధం అయితే పడకుండా ఉండండి. మీ యొక్క విరోధులు మీకు ఎప్పుడు గోతులు తవ్వుతూ ఉంటారు కాబట్టి శత్రుత్వం అనేది అయితే పెంచుకోకండి. ఎప్పుడు కూడా మీ యొక్క మీకు సంబంధించిన పర్సనల్ ఇష్యూస్ కూడా ఎవరికి కూడా చెప్పకండి. మీరు దానివల్ల మీరు ఇబ్బందులు ఫేస్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నవండి. మీరు ఎవరితోటి కూడా ప్యాచప్ అయి ఉండకండి, దానివల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు ఇప్పుడు బాధ అయితే పడుతూ ఉన్నారండి. అంటే మీరు ఇప్పుడు సపరేషన్లో ఉండుంటే అక్కడొకరు ఇక్కడొకరు ఉంటే ఇప్పుడు ఈ లోన్లీనెస్ తోటి మీకు చాలా బర్డెన్గా అయితే మీ లైఫ్ అయితే ఉంది. ఇది ఎట్లా సార్ట్అవుట్ చేయాలని అయితే థింక్ చేస్తూ ఉన్నారండి, ఎట్లా కంప్లీట్ చేయాలనేసి. మీకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లైఫ్ కూడా చాలా ఖాళీగా, ఇక జీవితంలో ఏం మిగలలేదు అనేలాగా కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే మీ పర్సన్ యొక్క ఎడబాటు వల్ల మీరు మీకు రీయూనియన్ కావాలని అయితే మీ పర్సన్కి ఉంది, మీకు కూడా ఉంది. మీరేమో హిడెన్గా ఉంటున్నారండి, మీరు ఎక్స్ప్రెస్ కావట్లేదు. తను వస్తారా అని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. తను కూడా వస్తారండి. తను కూడా ఎవరిని పట్టించుకోవడం లేదు, అన్ని హెడేక్స్ కూడా పెట్టుకోవడం లేదు. అంటే తలకు మించిన భారాలు కూడా మీ యొక్క పర్సన్ అయితే పెట్టుకోవడం లేదు. దానివల్ల మీ పర్సన్ మీతోటి రీయూనియన్ ఇవన్నీ కూడా కోరుకుంటూ ఉన్నారు. తను కొంత ఈ సపరేషన్ పీరియడ్లో తను కొంత లైఫ్ అనేది చూశారు. దానివల్ల కూడా మీ పర్సను తన చుట్టూతల ఉన్న పర్సన్ పర్సన్స్ వల్ల తను మేల్కోవడం, దానివల్ల ఎవరు జెన్యున్ పర్సన్ ఎవరు ఫేక్ పర్సన్ ఇవన్నీ కూడా తనకి అర్థం కావడం వల్ల కూడా మీ యొక్క పర్సన్లో చేంజెస్ రావడం, కొత్తగా అంటే కొంత క్రియేటివిటీగా ఆలోచించడం, తన యొక్క లైఫ్ పార్ట్నరు తనకి ఎవరు సరైన వారు, ఓల్డ్ పర్సనా మళ్ళీ న్యూ పర్సనా థర్డ్ పార్టీయా, ఇలా అన్నీ కూడా తను ఒక క్యాల్కులేటెడ్గా మీ పర్సన్ అయితే ఉంటూ ఉన్నారు. మీది కనుక జెన్యున్ ప్రేమ అయితే మీ పర్సన్ మీకైతే ఒక రిస్క్ స్టెప్ అనేది తీసుకుంటూ ఉన్నారు. మీకు మిమ్మల్ని వారి లైఫ్లోకి అయితే ఇన్వైట్ అయితే చేయబోతూ ఉన్నారండి. మీరు హోప్ అనేది వదులుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీది కనుక ఒకవేళ ఫేక్ అయినట్లయినంటే మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావడానికి చాలా పీరియడ్ అయితే పడుతుంది. మీకు వారికి యూనివర్సు ఇద్దరికి కూడా చాలా గ్యాప్ అనేది కూడా పెడుతుందండి. కొంత ఇబ్బంది పెట్టడం అనేది అది రెండు విధాలుగా కూడా వర్తిస్తుందండి. పాజిటివ్ వేలలో మీకు ఇబ్బంది కలిగించే వాళ్ళని కొన్నిసార్లు యూనివర్సే దూరం చేస్తుంది. ఒకవేళ మీరు ఎవరినైనా ఇబ్బంది పెట్టే వాళ్ళనైతే వారిని కూడా మీ లైఫ్ మీరు ఎవరినైనా పెడితే మిమ్మల్ని వారి లైఫ్లోకి అయితే యూనివర్స్ అయితే పంపించదండి. మీరు ఇక్కడే ఉంటారు, మీ పర్సన్ అక్కడే ఉంటారు. మీ యొక్క వ్యక్తిత్వం పైన కూడా మీ ఎమోషన్స్, మీరు ఇతరులకు హాని చేసే వాళ్ళైనా మీకు ఇతరులు చేసే వాళ్ళైనా కూడా మీ ఆలోచనల పైననే మీకు మంచి చెడు అనేది జరుగుతుందండి. మీరు మంచి అనేది మేనిఫెస్ట్ చేస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. మీ పర్సన్ అయితే మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే చేయబోతూ ఉన్నారు. ఒక స్టెప్ అనేది కూడా తీసుకోబోతూ ఉన్నారండి. మీరు ఒక యూనిక్ పర్సన్ అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. తులారాశి, మకర రాశి, కన్యా రాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మేషరాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజొనేట్ అవుతుంది. మీ యొక్క పర్సన్ తోటి మీకు ఏ మంత్లో రీయూనియన్ అవుతుందో కూడా చూద్దామండి. జూన్ మంత్లో చూపిస్తుందండి కొందరికి, కొందరికి ఆగస్టు, జూలై జూలై మంత్లో కూడా చూపిస్తుంది, ఫిబ్రవరి, అక్టోబర్, జనవరి. ఈ మంతుల్లో మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్స్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నావండి. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. ఇవి మీరు ఓల్డ్ పర్సన్ వచ్చినా లేదా న్యూ పర్సన్ వచ్చినా మీరైతే పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజొనేట్ అవుతుందంటే Q letter, R letter, K letter, S letter, J letter, C letter, M letter, X letter, I letter అండి. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుంది. మీకు ఏంజల్స్ కూడా ఏం సమాధానాలు చెప్తారో చూద్దాము. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాము. ఇది ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి రెజొనేట్ కావడం అనేది జరుగుతుంది. టూ అండి, two number twenty, twenty nine, seven, thirty, fourteen, eleven, twenty one, twenty five, nineteen, six, nine, thirty first, three, eight.
ఈ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ అయితే అవుతుందండి. మీకు ఏంజిల్స్ కూడా ఏం సమాధానాలు చెప్తారో చూద్దాము. In the near future, me future అయితే ఫ్యూచర్లో బాగానే ఉంటుందండి. మీరైతే భయపడకండి. మీకు దగ్గరలో మంచి రోజులు అయితే రాబోతూ ఉన్నాయండి. Don't worry. అంటే మా ఫ్యూచర్ ఎలా ఉంటుందో, మాకు వచ్చే పార్ట్నర్స్ ఎలా ఉంటారో, లేదంటే మా ఓల్డ్ పర్సనే మా లైఫ్లోకి వచ్చినా మేము బాగుంటామా ఉండమా అనేది ఒక డౌట్, ఒక సంశయం అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒక హార్ట్ బ్రేక్, ఒక దెబ్బ తిని ఉన్న పర్సన్ కాబట్టి మీరు ఎవరినైనా కూడా అంత త్వరగా అయితే ట్రస్ట్ అయితే చేయరు. బట్ మీకు ఫ్యూచర్ అయితే బాగానే ఉంటుందండి. Listen to your intuition. Me intuition చెప్పిందే నమ్మండి. అంటే వీళ్ళు వాళ్ళు మ్యానిపులేట్ చేస్తే మీరైతే పడిపోకండి. మిమ్మల్ని పొగుడుతలు అనేటివి జీవితాన్ని నాశనం చేస్తాయండి. మనకు తిట్టి చెప్పే వాళ్ళే మన జీవితాన్ని చూపెట్టే మార్గదర్శకులు. తిట్టేవాళ్ళు మన శత్రువు ఎప్పుడు మనల్ని మన యొక్క వీక్ పాయింట్ను ఎత్తి చూపుతారు. మనల్ని తిట్టినంత మాత్రాన, వాడు మనల్ని మైనస్ చెప్పినంత మాత్రాన మన శత్రువు మనం మనకు కొన్ని వేల శత్రువే హెల్ప్ చేస్తాడు. మనతోటి వండుకుంటూ ఉండే మన ఫ్రెండ్స్, మనకు సంబంధించిన మన రిలేటివ్స్, మన ఫ్యామిలీ మెంబర్సే మనకు ద్రోహం చేస్తారండి. మన శత్రువు ఎప్పుడు కూడా మనల్ని హెచ్చరిస్తూ అంటాడు, నువ్వు రాంగ్ చేస్తున్నావు, నీది ఇది, నీ లైఫ్ ఇలా ఉంది అలా ఉంది అనేసి. వాడి వల్ల మనం నేర్చుకోవాల్సింది వీడు మనల్ని తిడుతూ ఉన్నాడని కాకుండా వాడు మనల్ని ఎత్తి చూపడం వల్ల మన లోపల ఉన్న టాలెంట్ అంతా బయటకు వస్తుందండి. వాడిని ఒక శత్రువుగా కాకుండా వాడు మనకు ఒక అడ్వై అది అడ్వైజ్ ఇచ్చే ఒక కోచ్గా తీసుకుంటే మన లైఫ్ అనేది బెటర్గా ఉంటుంది. ఆ శత్రువు ఆ వాడు అన్న మాటల్ని మనం పాజిటివ్ వేలో రిసీవ్ అయితే చేసుకోవాలి. ఎవరు చెప్పింది కూడా మీరైతే నమ్మకండి, పాజిటివ్గా ఉండండి. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి. మీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా పాజిటివ్గా అయితే మారుతాయి. Ask for help from others. మీ ఇక ఎవరిదైనా మాట సహాయం మీరు తీసుకోండి. అంటే పెద్దవాళ్ళు, మీ యొక్క మీకు గైడెన్స్ ఇచ్చే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని, లైఫ్ కోచెస్ని, మీ యొక్క ఫ్యామిలీ పెద్దల్ని ఎవరినైనా కన్సల్ట్ కండి. మీరు ఏదైనా మేజర్ డెసిషన్ అనేది తీసుకుంటే దాని ద్వారానే మీ ప్రాబ్లమ్స్, అంటే ఇది మీరు ఇమ్మెచ్యూరిటీ తోటి ఏ డెసిషన్ తీసుకున్నా మీ లైఫ్ రా రాంగ్ వేలో వెళ్తుందండి. అంటే పిల్ల కాకి ఏం తెలుసు ఉండేలు దెబ్బ అంటారు కదా, అలా అయిపోతుంది మీ పరిస్థితి. కాబట్టి మీకు వారికి ఎంతో జీవిత అనుభవం ఉంటుందండి. ప్రతి వ్యక్తికి మీకంటే పెద్దవాళ్ళని గౌరవించండి. ప్రతి వ్యక్తి వారు ఎంతో సాధించారు, వాళ్ళు ఎన్నో ఫేస్ చేస్తేనే ఈ స్టేజ్ వరకు అయితే వచ్చారు. వారి యొక్క జీవిత అనుభవం గొప్పది. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టాలు, స్ట్రగుల్స్ అన్ని ఫేస్ చేసి వాళ్ళు ఈ స్టేజ్లో ఉంటారు. కాబట్టి మీకు ఏదైనా సమస్యకి పరిష్కారం కావాలంటే పెద్దవాళ్ళని అయితే కన్సల్ట్ అయితే కండి.
There is something better. Me life అయితే సంథింగ్ బెటర్గా అయితే మారబోతుందండి. బీ యాక్టివ్, అంటే ఎప్పుడు కూడా డల్గా ఉండకుండా యాక్టివ్గా, లేజినెస్ అనేది అయితే లీవ్ చేయండి. దాని ద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది. Meditation brings answer. మీరు మెడిటేషన్ అనేది చేయడం ద్వారా కూడా మీకు మంచి ఆరోగ్యం అనేది ఉంటుంది. మీ మైండ్ అనేది పీస్గా ఉంటుంది. మీ లైఫ్ కూడా మీది ఏ వేళలో వెళ్తుందని మీరు ఎవ్రీడే చేసిన వర్క్ ఈవినింగ్ ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మీలో ఉన్న మైనస్ ప్లస్ని కూడా మీరే మీకు ఒక శత్రువులాగా ట్రీట్ చేసుకొని మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. అప్పుడు మీ లైఫ్ అయితే బెటర్గా అయితే మారుతుందండి. అన్లైక్లీ మీ లైఫ్లో ఏవో కొన్ని సంఘటనలు అయితే జరగబోతూ ఉన్నాయి, అన్ఎక్స్పెక్టెడ్వి. అవి మీకు పాజిటివ్గానే మార్చుకునే వేళలా మీరైతే థింకింగ్ చేయండి. మీరు ఎప్పుడు కూడా నెగిటివ్ వేలో అయితే ఉండకండి, హై ఎనర్జీలో ఉండండి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉంటేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.